నేను గవర్నమెంట్ మోడల్ హై స్కూల్ సంతపేటలో సోషల్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. నా పేరు పి వెంకటేశ్వరరావు. ఈరోజు పదమూడవ తా పదమూడవ రోజు ధర్నాని నిర్వహిస్తున్నాము. పదమూడు రోజులుగా ఆరో తేదీ నుంచి పదమూడు రోజులుగా ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నాము. మేము ఎవరికీ ఇబ్బంది కలిగించడం లేదు. మేము శాంతియుతంగా ధర్నా చేసుకుంటున్నాము. ఎవరికి ఏ కార్లకు కూడా మేము అడ్డం పడడం లేదు. మేమేమి గలబాలు చేయడం లేదు. శాంతియుతంగా మాకు జరిగిన అన్యాయాన్ని అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొని పోవడానికి మేము ఇక్కడ శాంతియుతంగా ధర్నా చేసుకుంటున్నాము. కానీ ఈ ధర్నాని ఎత్తే ఎత్తే ఎత్తేయించడానికి కొంతమంది అధికారులు మమ్మల్ని బెదిరిస్తున్నారు. ధర్నా ఎత్తేయండి, లేకపోతే నేను సస్పెండ్ చేయిస్తాము, సో సీసీఏ రూల్స్ ప్రకారం, ఆ రూల్స్ ప్రకారం, ఈ రూల్స్ ప్రకారం అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇది ధర్మమా? మేము అన్ని రకాలుగా అన్యాయం అయిపోయాం. హెచ్ఎం లెవెల్లో జరగాలి ఈ ఈ సమస్యకు పరిష్కారం. హెచ్ఎం ఇద్దరు పిల్లలకి టీసీలు ఇచ్చుంటే, మమ్మల్ని కొట్టిన ఇద్దరు పిల్లలకి టీసీలు ఇచ్చుంటే ఈరోజు ఈ సమస్య లేదు. హెచ్ఎం చేయలేదు, డిప్యూటీ DO చేయలేదు, DO గారు చేయలేదు. కలెక్టర్ గారి దగ్గరికి వస్తే కలెక్టర్ గారు కూడా మీరు ధర్నా ఎత్తేసేయండి, మాకు ప్రాబ్లము, మీరు మెడికల్ లీవ్ పెట్టి మా ఆఫీస్ ముందు మీ తమాషాలు చేస్తున్నారా అని మమ్మల్ని బెదిరిస్తే మేము ఎవరి దగ్గరికి పోవాలి న్యాయం కోసం? మేమేం చేసాం? మేమేం అరాచకాలు చేయట్లా? మరి యూనియన్ లీడర్లు కొంతమంది అయితే చేయొచ్చా ధర్నాలు? మరి వాళ్ళకి లేని సీసీ రూల్స్ మాకెందుకు వచ్చినాయి? నేను కోర్టుల చుట్టూ, ఎస్పీ ఎస్పీ గారి చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగితే నా ఉద్యోగం ఎవరు చేయాలి? మరి శాఖాపరమైన చర్యలు ఎవరు తీసుకోవాలి? DO గారు, డిప్యూటీ DO గారు విచారణలు వక్రగతి పట్టిస్తున్నారు. నిజాన్ని బయ నిజాలను బయటకు తీసే విధంగా వాళ్ళు విచారణ చేయడం లేదు. తప్పు చేసిన టీచర్స్ యొక్క ప్రభావానికి వాళ్ళు ప్రభావితులై ఈ విధంగా విచారణలు ఫ్రాడ్ విచారణలు చేస్తూ, ఈ విచారణల యొక్క గతిని మార్చేస్తూ, ఈ విచారణలో కూడా మమ్మల్ని బెదిరిస్తూ నిరంతరం మా కుటుంబాన్ని బెదిరిస్తున్నారు. మా భార్య ద్వారా మమ్మల్ని బెదిరిస్తున్నారు. స్పందనలో అర్జీ ఇచ్చాము, మంత్రి నారాయణ సార్కి ఇచ్చాము, అలాగే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సార్కి ఇచ్చాము, కలెక్టర్ గారికి ఇచ్చాము ఆ రోజే, అలాగే ఎస్పీ గారికి ఇమ్మంటే ఎస్పీ గారికి ఇచ్చాము. అలాగే లేస్తే క్రిమినల్ కేసు పెట్టుకోమంటే ఇప్పుడు నేను కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉంటే మరి నాకు నేను నా డ్యూటీ ఎవరు చేయాలి? నా జాబులు ఎవరు చేయాలి? మరి శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిన డిప్యూటీఓ, DO తీసుకోలేదు. మరి కలెక్టర్ గారు తీసుకుంటారని, న్యాయం చేస్తారని మేము ఇక్కడ ధర్నా చేసుకుంటున్నాం శాంతియుతంగా. మేము ఎవరికి ఇబ్బంది కలిగించట్లేదు. మరి మమ్మల్ని బెదిరించాల్సినంత అవసరం ఏముంది? మరి శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిన కలెక్టర్ వాళ్ళ మీద తీసుకోవడం లేదు. మమ్మల్ని కొట్టించిన వాళ్ళ మీద, తప్పు చేసిన టీచర్స్ మీద తీసుకోవడం లేదు. కలెక్టర్ తీసుకోవడం లేదు, DO తీసుకోవడం లేదు, డిప్యూటీ డిప్యూటీఓ తీసుకోవడం లేదు. అదేమంటే క్రిమినల్ కేసు పెట్టుకో పెట్టుకోపో అంటున్నారు. మరి మేము ధర్నా చేస్తుంటే మా మీద శాఖాపరమైన చర్యలు ఎలా తీసుకుంటారు?
అప్పుడు మాత్రం శాఖాపరమైన చర్యలు వీళ్ళు తీసుకోవచ్చు, మా మీద మాత్రం. ఇది ఎంతవరకు న్యాయం అనేది మేము ప్రజల ద్వారా అడుగుతున్నాము. మాకు ఎవరు న్యాయం చేయడం లేదు, ప్రజాప్రతినిధులు ఎవరు మా ధర్నా దగ్గరికి కూడా రావడం లేదు, మాకు న్యాయం చేయాల్సిన అధికారులు మాకు న్యాయం చేయడం లేదు, శాఖాపరమైన చర్యలు తీసుకోవడం లేదు. పోలీసులు ఏం చెప్తున్నారంటే ఇది శాఖాపరమైన విచారణ చేయాలి, శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి, ఆ తర్వాత పోలీసు పోలీసులు ఎంటర్ అయ్యి పోలీసు చర్యలు తీసుకుంటామని వాళ్ళు చెప్తున్నారు. మరి మా మీద ఎట్లా తీసుకుంటారు? మేము శాంతియుతంగా ధర్నా చేసుకుంటున్నాము, మరి మా మీద మమ్మల్ని సస్పెండ్ చేసేటప్పుడు మాత్రం శాఖాపరమైన చర్యలు శాఖాపరమైన చర్యలు తీసుకోవచ్చా వీళ్ళు? మా మీద మాత్రం తీసుకుంటారు, తప్పు చేసిన టీచర్స్ మీద తీసుకో తీసుకోవడం లేదు. మరి ఏ ఎక్కడిది ఇంత అన్యాయం నాకు అర్థం కావడం లేదు. మేము ఏం చేసాము, ఎవరికేమి అన్యాయం చేసాం? మమ్మల్ని కొట్టించి తప్పు చేసిన టీచర్స్ మీద చర్యలు తీసుకోమని మేము అడుగుతా ఉంటే ఇంత ఇంత దుర్మార్గం, ఇంత అన్యాయం ఎక్కడా లేదండి. మేము పదమూడో పదమూడో రోజు ఇది ధర్నా చేసుకుంటున్నాం. మా మా అమ్మ డెబ్బై సంవత్సరాల ఆమెకి కూర్చుంటే లేలేదు, నడువులు పోయినాయి. మాకు న్యాయం చేయమని అడుగుతుంటే మేము స్కూల్కి పోతే ఈ రోజు కూడా పిల్లల పిల్లకాయలు మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు. ఏమంటే సాక్ష్యాలు లేవు, ఇంకో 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 విధంగా ఇంకో విధంగా చెప్తున్నారు. సాక్ష్యాలు నేను ఆర్డీఓ ఆఫీసుకు పోయి మా పిల్లకాయలు తీసుకుపోయి సాక్ష్యం చెప్పిస్తే ఆ రిపోర్ట్ని దొక్కేశారు. ఏం జరుగుతుందో మాకు అర్థం కావడం లేదు. చివరికి మా ధర్నా మా ధర్నాని ఎత్తేయడానికి మా భార్యను బెదిరిస్తున్నారు, నిన్ను సస్పెండ్ చేస్తారంట నువ్వు ఎత్తేయకపోతే. రోజు మా ఇంట్లో కాపురంలో మా కాపురంలో చిచ్చు పెట్టారు, భార్యాభర్తలు మేము తన్నుకొని వస్తున్నాము, నా బిడ్డ ఆరోగ్యం పాడైపోయింది, నా బిడ్డ చదువు పాడైపోయింది, నా కాపురాన్ని సర్వనాశనం చేశారు. మాకు ఒక్కరు కూడా న్యాయం చేయలేక చివరికి మాకు న్యాయం చేయలేక మమ్మల్ని బెదిరిస్తున్నారు అధికారులు, ఆ ప్రజాప్రతినిధులు. మమ్మల్ని బెదిరిస్తే మేమేం చేయాలా? చివరికి ప్రజాప్రతినిధులుగా మా ఈ ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి సారు, అలాగే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళు అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సారు, వీళ్ళందరూ జోక్యం చేసుకొని మేము దిక్కులేని అయిపోయినాము, ఎవరు మాకు న్యాయం చేయడం లేదు, మా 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 కాపురం అన్యాయం అయిపోయింది, మేము విడిపోయేటట్టున్నాము, నా భార్యాభర్తలం మాకేం అర్థం కావడం లేదు. వాళ్ళ తప్పుని బయట పెట్టకుండా మమ్మల్ని బెదిరించి నిరంతరం మమ్మల్ని క్షోభకు గురి చేస్తున్నారు. ఇంటికి పోతే మా భార్య నువ్వు వదిలేయ్యా, నువ్వు వదిలేయ్యా, వాళ్ళు పెద్దోళ్ళు, నువ్వు సస్పెండ్ చేస్తారంట, నిన్ను సస్పెండ్ చేస్తారంట అని నన్ను క్షోభకు గురి చేస్తుంది. మాకు చావు తప్ప మాకు ఇంకో పరిష్కారం లేదు, మాకు మేము ఇక్కడే చేస్తాము, మాకు న్యాయం అన్నా చేయండి, లేకుంటే ఇక్కడ ఈ ధర్నా దగ్గర మమ్మల్ని చంపేయండి. ఇంత అన్యాయం జరిగింది. మేము ఈ రోజు స్కూల్కి పోయినా మా పరువుతో పరువులు నిలబెట్టుకోలేకుండా పిల్లకాయలు ఈ రోజు కూడా పిల్లకాయలు ఎగతాళి చేస్తున్నారు, ఈ ధర్నా దగ్గర కూడా పిల్లకాయలు ఎగతాళి చేశారు. దయచేసి ప్రజాప్రతినిధులు, ఈ మంత్రులు మాకు సాయం చేయండి, మాకు న్యాయం చేయించండి. తప్పు చేసిన టీచర్స్ మీద, ఈ టీసీ హెచ్ఎం మీద యాక్షన్ తీసుకోండి. అలాగే పివి నారాయణరావు మా మీద భౌతిక దాడులు దిగాడు, డి పెంచలయ్య భౌతిక దాడులు దిగారు. వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయమని మేము కోరుకుంటున్నాము. వాళ్ళు వాళ్ళు తప్పు చేసిన టీచర్స్ మీద వాళ్ళ వాళ్ళ మీద ఏ విధమైన శాఖాపరమైన చర్యలు తీసుకోకుండా మేము మా ఈఎల్స్ పోగొట్టుకొని రోజుకు మూడు వేలు శాలరీ పోగొట్టుకొని మేము విధి లేక ఎవరు న్యాయం చేయక ఎక్కడ న్యాయం చేయక కలెక్టర్ గారి ముందు చివరగా మేము ప్రాధేయపడుతూ వేడుకుంటున్నాము కలెక్టర్ గారిని.
దయచేసి ఈ ప్రభుత్వంలో గౌరవ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ సార్ గారు, వాళ్ళు న్యాయం చేస్తే మా కుటుంబం బతుకుతుంది. లేకపోతే దిగులతో అవమానంతో మేము చావాలా, మేము భార్యాభర్తలు కూడా విడిపోతాము. మా కాపురంలో చిచ్చు పెట్టేశారు. మా నా భార్యకి నాకు విభేదాలు సృష్టించారు. నా భార్య కూడా రోజు ఇది వదిలేవయ్యా, ఇది వదిలేవయ్యా అని నా బిడ్డ అన్యాయం అయిపోతుంది. నాకేం అర్థం కావడం లేదు. నేను చస్తున్నా, చస్తూ బతుకుతున్నా. మా కాపురం అన్యాయం అయిపోయింది. మా కాపురంలో చిచ్చు పెట్టారు. మా అమ్మ మా తమ్ముడు అన్యాయం అయిపోతున్నాం. మేము అందరూ అన్యాయం అయిపోతున్నాం సార్. చివరిగా ప్రాధేయపడుతున్నాము. మేము మా డ్యూటీ, మా ఉద్యోగం కూడా మమ్మల్ని చేసుకోనియడం లేదు. మా దయ ఉంచి గౌరవ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ సారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేయండి. న్యాయం చేయకపోతే మమ్మల్ని ఇక్కడే చంపేయండి ధర్నా దగ్గర. మేము మాత్రం ధర్నా కొనసాగిస్తాము. మీరు సస్పెండ్ చేసినా మమ్మల్ని చంపినా మేము ధర్నా కొనసాగిస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.